సినిమాలు చూడొచ్చా? మన దాంట్లో మంచి సినిమాలు ఇంకా ఎక్కువసార్లు చూడొచ్చా? వెచ్చలవిడిగా చూడొచ్చు. మంచి ఏంటి చెడండి అన్నీ కలిపి వరుసెట్టు కూర్చుని మరీ చూసేయచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? మీ ప్రశ్నకు సమాధానం దొరికిందని నేను ఆశించుచున్నాను. సరే, ఇప్పుడు నేను నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దానికి సమాధానం చెప్పండి, నేను దీన్ని మీకు చెప్తాను. చేపల కూర తినొచ్చా తినకూడదా? మంచిదే కాదా? బ్రహ్మాండంగా. సుభాష్, మన ఇళ్ల ముందు నీళ్ళ తొట్లు ఉంటాయి, దాని చుట్టూ మనం తిరిగి ఆడుకోవచ్చా ఆడుకోకూడదా? ఆడుకోకూడదా? ఒక గోడ ఉందండి, దాని చుట్టూ మనం ఆడుకోవచ్చు. తిరగొచ్చా తిరగకూడదు? మనం ఆడుకోకూడదులేండి, తిరగొచ్చా తిరగకూడదా? తిరగొచ్చుగా. తిరగకపోతే మనం వంటలు తోముకోవాలన్నా, బట్టలు తుక్కోవాలన్నా, చేపలు తోముకోవాలన్నా అక్కడికే వెళ్ళాలి. తిరగడం తప్ప తప్పుగా. సరే, అయితే చేపల కూర తినడం మంచిదే అన్నారుగా. ఒక రెండు సంవత్సరాల పిల్లలకు కానీ పిల్లోడికి కానీ చేపల కూర వేసి మీరు ప్లేట్ చేతికిచ్చి వెళ్ళిపోతారా? ఏ మంచిదేగా, తినొచ్చని చెప్పారుగా, తినొచ్చని చెప్పారు కదా, మంచిదే కదా, మంచిదే కదా. మరి ఎందుకు ఇవ్వకూడదు? ఎందుకు ఇవ్వకూడదండి? ముళ్ళు ఉంటాయి. ఓకే, చేపల కూరలో మంచి ఉంది, నెక్స్ట్ ముళ్ళనే చెడు ఉంది. మంచి తీసుకుని చెడు వదిలేస్తాడు, ఇవ్వచ్చు కదా. అర్థమైందా అర్థం లేదా? ముళ్ళు అనేది చెడు, చేప మాంసం ఏదైతే ఉందో అది మంచి. పిల్లోడు ఏం తీసుకుని ఎదురు వదిలేస్తాడు? చేప ముళ్ళు తీసుకుని వదిలేస్తాడు కదా. ఇవ్వచ్చే ఇవ్వకూడదా? మళ్ళా ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదు? వాడికి తీసుకోవడం చేత కాదు. అవునా కాదా? అవును. నేలతోటి దగ్గర మనం ఆడుకోవచ్చు బ్రహ్మాండంగా. రెండు సంవత్సరాలు ఉన్న పిల్లోడు కానీ నెలలో ఉన్న పిల్లలు కానీ ఆ దగ్గరికి వెళ్తుందని కూడా తల్లి ఏం చేస్తుంది? ఏ అంత ప్రమాదం ఏంటది? ఏమన్నా సముద్రమా ఏంటది? జస్ట్ ఒక అడుగు తొట్టే కదా, మరి దానికి ఎందుకు అంగిలి పడిపోతావు? తొట్టేంటి? బకెట్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారండి? ఒక బకెట్ దగ్గరికి పిల్లోడు వెళ్ళి ఏం చేస్తాం? వద్దు. ఎందుకొద్దు? చచ్చిపోతావు. ఏంటి నేల తొట్టుకే? నేల తొట్టులో పడినా చచ్చిపోతారా? చచ్చిపోతాం. ఎవరు చచ్చిపోరు? మనం చచ్చిపోం, పెద్దోళ్ళం కాబట్టి.
చేపల కూర మనం తిన్నా చచ్చిపోం, కానీ చిన్నపిల్లలకి ఏమైపోయే అవకాశం ఉంది? చచ్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులుగా అంత జాగ్రత్త తీసుకోవాలి. చేపల కూర దాకా ఎందుకండి, గట్టి గట్టి పదార్థాలు కూడా తల్లి ఏం చేస్తుంది తెలుసా? నమిలి నమిలి పెడుతుంది. ఇది తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి జాగ్రత్త. ఎందుకంటే తమ పిల్లల్ని బతికించుకోవాలంటే ఏం చేయాలి? కాపాడుకోవాలి, శ్రద్ధ వహించాలి. ఇప్పుడు మన దగ్గరకు వచ్చేద్దాం. ఇది మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. సినిమాల దగ్గరకు వద్దాం. సినిమాల్లో ఏముంటుందట? మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఓకే, నేను అడుగుతున్నాను, తీసుకుని వదిలేసేంత శక్తి లేదంటే అంత వయసు మీకు వచ్చిందా? ఉందా? ఉంటే బ్రహ్మాండంగా చూసేయండి, ఏం పర్వాలేదు. తెలుగు సినిమాలు, ఇంగ్లీష్ సినిమాలు, తమిళ సినిమాలు అన్నీ అవసరం అవుతాయి, మీ ఇష్టం, ఏది పడితే అది చూసేయండి, ఏది పడితే చూసేయండి, నో ప్రాబ్లం. అప్పుడు మీరు అంటారు, అబ్బో మాకు చాలా పెద్ద వయసు వచ్చేసింది, మేము ఏం తీసుకుంటాం? Your kind information, మీకు ఎంత వయసు వచ్చిందో చెక్ చేద్దాం. మీరు తీసుకోవచ్చు లేదు అప్పుడు చెప్పేస్తాను నేను, చూడొచ్చో లేదు మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఓ మాటను అక్కడ పౌలు గారు మాట్లాడుతూ పరిశుద్ధాత్మ ప్రేరణతో రాస్తున్నటువంటి మాట మీరు చూడగలిగితే పదమూడో వచనం నుంచి రాయబడుతున్న మాట చూడండి. పదమూడో వచనం, ఆరో ఐదో అధ్యాయం పదమూడో వచనం, ఐదో అధ్యాయం పదమూడో వచనం. మరియు పాలు తాగు ప్రతివాడును శిశువే గనక నీతి వాక్యముల విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు. ఏం లేదు వీడికి, అనుభవం లేదటండి. నెక్స్ట్, వయసు వచ్చిన వారు అన్నాడు చూడండి. వయసు వచ్చిన వారు, వయసు వచ్చిందంటే ఎదిగారు, గోడల దగ్గర ఆడుకోవచ్చు, చేపల కూర శుభ్రంగా ఆడే ఉడికింది తినొచ్చు. వయసు వచ్చింది వాడికి. ఆ వయసు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరభ్యంతరంగా ప్రతి సినిమా చూడొచ్చు, నో ప్రాబ్లం. ఈ వయసు మీకు వచ్చిందో లేదో చూసుకోండి, అంతే. నేను చెప్తుంది బాగా అర్థం చేసుకోండి. ఈ వయసు మీకు వచ్చిందో లేదో చూసుకోండి. వయసు వచ్చిన వారు అన్న దగ్గర ఒక నెంబర్ కింద రాశాడు చూడండి, ఏంటది? పరిపూర్ణుడు అయితే నీకు వయసు వచ్చినట్టే. ఇప్పుడు గుండెల మీద చేసుకుని చెప్పండి, మీరు సినిమాలు చూస్తున్నారు, షికార్లు చేస్తున్నారు, నాకు అనవసరం. మీరు గుండెల మీద చేసుకుని మీరు పరిపూర్ణులా? ఎవరైతే చూస్తున్నారో, చూడాలనుకుంటున్నారో మీరు పరిపూర్ణులా? పరిపూర్ణులా? పరిపూర్ణులు అన్న వాళ్ళు చేత చేతులెత్తండి. అమ్మయ్య, అంటే మీరు అందరూ చిన్నపిల్లలు అనమాట. అయితే మీరు ఎవరు సినిమా చూడకూడదు. ఇంకా తెగించి నేను పరిపూర్ణుడినే అని మీరు చేయెత్తారేమో. అయితే పరిపూర్ణుడు ఎవడో కూడా చెప్తాను నేను. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి ఒక యవనస్తుడు వచ్చి నిత్యజీవం పొందాలంటే నేను ఏం చేయాలి అని అడిగాడు. కాముగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆజ్ఞలు పాటించు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు సీరియస్గా, అబో చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి రైట్. అప్పుడు ఆయన ఇంకో మాట అన్నాడు, అయితే నీవు పరిపూర్ణుడు అవగోరితే ఏం చేయాలట?
నీ కలిగిన వాడిని అమ్మి బీదలకి ఇచ్చేసి అప్పుడు వచ్చి నన్ను ఏం చేయి, వెంబడించు అన్నాడు. అన్నీ అమ్మేసిన తర్వాత సినిమా చూడడానికి డబ్బులు కూడా ఉండి చావు. అన్నీ అమ్మే అంటే నీ పరిస్థితి ఏముంటుంది? అన్నీ అమ్మేసి సినిమా హాల్కి వెళ్ళకంటే తన్నేస్తాడు ఎట్టుకిని. ఇంకా చెప్పాలంటే అన్నీ అమ్మేసిన తర్వాత నీ మొహం చూసుకోవడానికి కూడా అద్దం చూసుకోవడం అద్దం కూడా ఉండదు. అద్దం కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఉండవు. అప్పుడు అప్పుడు మన మొహమే మనం ఏం చేయలేం, చూసుకోలేం. ఇంకా అప్పుడు సినిమా ఎక్కడ చూస్తాం? లేదంటే ఆల్రెడీ టీవీ కొనుక్కుని ఉంచుకున్నాను దాంట్లో చూస్తానంటే అది కూడా అమ్మేయాలి. నువ్వు పరిపూర్ణుడు అవ్వాలంటే అది కూడా ఏం చేయాలి? అది కూడా అమ్మేసి బేదలకు ఇచ్చి అప్పుడు రా, పరిపూర్ణుడు అయిపోయినట్టు. ఇప్పుడు నువ్వు ఏది పడితే చేసుకోవచ్చు. విచిత్రం ఏంటంటే ఏం చేయడానికి లేదు. అప్పుడు ఆయన అన్నాడు, నన్ను వచ్చి వెంబడించు. పరిపూర్ణుడైన వాడు క్రీస్తును మాత్రమే వెంబడిస్తాడండి, క్రీస్తును మాత్రమే. ఇక దేన్ని చూడ్డాడు, ఇక దేన్ని చూడ్డు. ఒకటే, ఎవడైనా సరే పరిపూర్ణుడు అంటే కేవలం ఎవరిని చూస్తాడు తెలుసా? కేవలం ఎవరిని చూస్తాడు తెలుసా అండి? మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభువును మాత్రమే చూస్తాడు. ఆడు మాత్రం పరిపూర్ణుడు, ఇంకెవ్వరిని చూడ్డు, ఎవరిని. ఆడికంటే క్రీస్తు మాత్రమే కనపడుతూ ఉంటాడు. ఆయన చూసుకుంటూ వెళ్ళిపోతారు, ఆయన చూసుకుంటూ ఆయన మాత్రమే చూస్తాడు. అది పరిపూర్ణుడు. లేదండి మంచి సినిమాలు అంటే మన ఉద్దేశంలో బైబిల్ ప్రకారం బైబిల్ సంబంధించిన సినిమాలు ఉంటాయి కదండి, అవి చూడొచ్చు కదండి అనుకుంటారు అందరూ. చూడండి, కానీ గుండెల మీద చేసి చెప్పండి, మంచిలో కూడా చెడు తీసుకునే దరిద్రులు మనం. మరలా చెప్తున్నాను, మంచిలో కూడా ఏం చూస్తాం తెలుసా? మంచిని చూడడం, చెడును చూసేటటువంటి దౌర్భాగ్యులు ఉన్నారు. కొన్ని చోట్ల ఇలా వీడియో సాంగ్స్ చేస్తాం కదండి, వీడియో సాంగ్స్ చేస్తాం మనం ఎక్కువ శాతం. కొన్ని పాటలు సమాజానికి అర్థం కావాలని చెప్పి వీడియో సాంగ్ వీడియో సాంగ్స్ చేస్తుంటే కొంతమంది ఏం మాట్లాడుకున్నారు తెలుసండి? ఒకసారి నా చెవులతో నేను విన్నాను. బైబిల్కి సంబంధించిన భక్తుల సినిమాలో సంబంధించిన క్లిప్పింగ్స్ వేస్తుంటే ఒకడు అంటున్నాడు, అబ్బా కత్తిలా ఉందిరా. ఎవరిని చూసి? పాట ఏంటి అక్కడ ఏ పాట వస్తుంది, మంచిదా చెడ్డదా? మంచి పాటలు ఏం చేస్తున్నాడు అక్కడ? ఎవరో ఒక స్త్రీ ఏ క్యారెక్టర్ వేసిందంటే రూతమ్మ గారి క్యారెక్టర్ కావచ్చు, మరియమ్మ గారి క్యారెక్టర్ కావచ్చు, ఎవరో క్యారెక్టర్ వేసింది. ఆ క్యారెక్టర్ వేసిన ఆ క్లిప్ని తీసుకొచ్చి మనం వేస్తుంటే వీడు ఏం చేస్తున్నాడు తెలుసా? దాంట్లో యాక్ట్ చేసిన స్త్రీని చూశారు, ఆ స్త్రీని చూస్తున్నాడు, అబ్బా ఎలా ఉంది. అక్కడ మంచే కదా చూపించేది, మంచి దాంట్లో నువ్వేం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? ఏం చూడగలుగుతున్నావు? మంచిలో కూడా చెడు చూసేటటువంటి దౌర్భాగ్యమైన లోకంలో మనం బతుకుతున్నాం. అలాంటి దౌర్భాగ్యమైన అవయవాలతో మనం బతుకుతున్నాం. ఇక మంచి తీసుకుంటాం, చెడు తీసుకుంటాం. మంచి ముందెట్టినా చెడే తీసుకుంటాం మనం. తాడి చెట్టు మంచిదే చెడ్డదా? తాడి చెట్టు మంచిదే చెడ్డదా అండి? దేవుడు వేసాడు, ఏం తీసుకుంటారు చెప్పండి? ఏం తీసుకుంటారు? దాన్ని కూడా చెడిపేసి తీసుకుంటున్నారు కదా. ద్రాక్షారసం మంచిదే చెడ్డదా? దాన్ని కూడా ఏం చేశారు? మంచిదాన్నే నాశనం చేసుకుని తీసుకునే దౌర్భాగ్యులు మనం. మళ్ళీ ఏం చేసుకుంటాడట? అని వంశం మరి నీ ముందు పాలాడితే పాలు తాగేసేసి నీళ్లు వదిలిపెట్టేస్తావు, నువ్వు అంశం కదా.
నక్క తెలివితేటలు ఎక్కడ వాడుతుందో తెలుసండి? ఇక్కడ ఇలాంటి చోట్ల మనం చెడిపోవడానికి ఎంత సరదా అంటే, బే నన్ను నిప్పుల్లో దూకేసినా నాకు ఏమవుదంటాడు. బాబు నువ్వు నిజమా నిజమా? పాపం ఎంత ప్రమాదకరమైన దేవుడు చెప్పాడు అంటాడు. ఏ అక్కడ దాకా వెళ్తే ఏమవుతుంది? మనం ఏటైపోతే ఆదం గారికి పండు తినొద్దని చెప్పాడు కదండి. ఆదం గారు పాపం అమాయకుడు. నిజంగా మన జనరేషన్ కనుక ఆ టైంలో ఉంటే ఏమంటుందో తెలుసా? అవ్వమ్మ గారు పండు తెచ్చుకుని ఇవ్వడంతోటే గుటుక్కుని దేవుడు చేరా పండు తిన్నావంటే అస్సలు తినలేదు నేను, అస్సలు తినలేదు నేను.
పండు మింగేసి మింగేసి.
మరి ఏం చేశారా? కావాలంటే పళ్ళు చెక్ చేసుకో, ఎక్కడైనా సరే పండు తిన్నట్టుందేమో చెక్ చేయి. నువ్వు ముప్పై రెండు ఇచ్చావు, నూట ముప్పై రెండు ఇచ్చావు, నాలుగు కూడా తాగకుండా మింగేది ట్యాబ్లెట్ వేసుకున్నట్టు మింగేసి, నువ్వు తినొద్దని చెప్పావు, మింగొద్దని చెప్పావా? నేను మింగేశాను. తప్పు ఎలా అవుతుంది? ఆజ్ఞ నీదే తప్పు. ఆజ్ఞ ఎవరు తప్పు? నీ తప్పు. తినొద్దని చెప్పావు నువ్వు, నేను తినలేదుగా. ఆ టైప్ అంటే మనం ఆ టైప్. పాప మన బాబుకే లేవు తెలివితేటలు. అలాంటి జనాంగమైన మనం ఏం చెప్తున్నాం చెప్పండి? మంచి తీసుకుంటాం. మంచుల్లో కూడా చెడును వెతికేటటువంటి స్థితి. దేవుడు అండి వీళ్ళ చరిత్ర రాయించాడు, వాళ్ళ బొమ్మలు గీయించలేడా? గీయించగలడు. కానీ ఎందుకు గీయించలేదు తెలుసా? బొమ్మల్లో కూడా భయంకరమైన వాటిని చూసే దౌర్భాగ్యం మనకుంది కాబట్టి కేవలం వినుట వలన మాత్రమే విశ్వాసం కలుగుతుంది. వినుట వలన మాత్రమే. వినండి, ఇది ఇదే మంచి, ఇదే మంచి, ఇది వినండి, ఇదే వినండి. మీకు కావాలంటే పై వచనాలు చదువుకోండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమంటాడు తెలుసండి? మీరు వినుటకు మందులైనందున అన్నాడు చూడండి. మీరు వినుటకు మందులైనందున, మీరు వినుటకు మందులై. నేను బైబిల్ అంతా చెప్పేస్తానండి, కూర్చి నేర్చుకునే దమ్ము మీకుందా? ఇస్తారా టైం? కనుక వినండి, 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 వింటే చాలండి. విశ్వాసం ఏమవుతుంది? అది పెరుగుతుంది. ఆ విశ్వాసం మిమ్మల్ని ఏం చేస్తుంది? కాపాడుతుంది. నేను పరిపూర్ణని చెప్పకండి, నువ్వు పరిపూర్ణ పోతే ఒంటి మీద బట్టలు కూడా ఉండవు నీకు. God bless you.